Somnath Jyotirlinga రహస్యం. మన దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటిదైన సోమనాథ ఆలయం కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సోమనాథ్ అని ఎందుకు అంటారో తెలుసా? ఆ పేరుకి కారణం ఇంకెవరో కాదు, సాక్షాత్తు చంద్రుడే. ఒకప్పుడు దక్షుడు తన 27 మంది కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఆ 27 మంది అంటే మనం ఇప్పుడు చూస్తున్న నక్షత్రాలే. కానీ అందరిలోనూ చంద్రుడు రోహిణినే ఎక్కువ ప్రేమించేవాడు. దాంతో మిగతా భార్యలు ఆయన నిర్లక్ష్యానికి గురి అయ్యారు. దక్షుడు ఇది గమనించి తీవ్రంగా కోపగించాడు. నీ వెలుగులు క్షీణించిపోవుగాక అంటూ చంద్రునికి శపించారు. ఆ శాపం వల్ల చంద్రుడి తేజస్సు నెమ్మదిగా తగ్గిపోతూ లోకమంతా చీకటితో మునిగిపోయింది. చివరికి మిగిలిన కొద్దిపాటి వెలుగుతోనూ చంద్రుడు మహాదేవుని ఆశ్రయించి ప్రార్థించడం ప్రారంభించాడు. అప్పుడే shiva దక్షుని శాపాన్ని సరిచేసి, ఒక పక్షంలో నీ తేజస్సు క్షీణించిపోవచ్చు, మరో పక్షంలో తిరిగి పూర్వపు వెలుగును పొందుతావు అని ఆయన చంద్రుడికి వరమిచ్చారు. అందుకే చంద్రుడికి అమావాస్య పౌర్ణమిలో మార్పులు ఉంటుంది. తనకు శాప విమోచనం కలిగినందుకు కృతజ్ఞతగా చంద్రుడు స్వయంగా ఈ పుణ్యక్షేత్రంలో బంగారంతో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడు. అందుకే ఇది సోమనాథ్ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఓం నమః శివాయ.